రాగానే ఫస్ట్ అటు చూడకు, తర్వాత మెల్లగా చూడు.
వచ్చాడు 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 వచ్చాడు.
వద్దు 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 వద్దు.
హల్లెలూయా యేసు యేసు.
దేవుడా.
నాకు ఒక గన్నిస్తారా?
ఒర్రకు ఒర్రకు ఒర్రకు.
నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బుల బావో.
Sorry sorry.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను.
వద్దు వద్దు. తీతన పట్టుకో అన్న.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
అన్న ప్లీజ్ అన్న, అన్న దండం పెడతా.
కరుసు.
ఉయ్యమ్మా ఉయ్యమ్మా.
రాజువయ్యా మహారాజువయ్యా.
So hi guys, welcome back to my channel Hemanth Rider forty nine. ఈ రోజు అయితే ఒక క్రేజీ కంటెంట్ తోటి అయితే మేము ముంగడికి వచ్చేసిన. చూస్తున్నారు కదా, కెమెరా సెట్టింగ్ కూడా అయితేనే ఉంది. టూ కెమెరాస్ అయితే పెట్టేసినాము. ఫస్ట్ టైం రూమ్కి అయితే ఒక అమ్మాయిని అయితే ఇన్వైట్ చేసిన, దేనికో అనుకోకండి. ఆమె మీద ఒక క్రేజీ ప్రాంక్ అయితే చేయబోతున్నాము. ఆ ప్రాంక్ ఏందో మీకు కూడా చెప్పాను, ఆమె కూడా తెలియదు. ఒక క్రేజీ సర్ప్రైజ్ అనమాట. సో జర్ర సేపట్లో అమ్మాయి అయితే వచ్చేస్తుంది. సో మంచి మంచి రియాక్షన్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో చూడండి మీరు కూడా, ఓకేనా? సో గాయస్, కెమెరా సెట్టింగ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఆమె ఒక్కటి రావడమే లేట్, అస్సలు మిస్ అవ్వకండి. మంచి మంచి రియాక్షన్స్ రావచ్చు. మీకు కూడా ఒక చిన్న సస్పెన్స్ అనుకోండి. ఎంట్రీ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. సో అస్సలు లేట్ చేయకండి. మేబీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆమె వచ్చేస్తుండొచ్చు. సో వెయిట్ చేద్దాం.
Five minutes later.
So guys, ఆమె అయితే వచ్చేసింది. సో వెయిట్ చేయండి. దా. బాగున్నావా? ఎట్లా రూమ్?
మీదేనా ఇది? అవునా? ఎప్పుడు ఇన్వైట్ చేసి?
ఏం లేదు, ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసిన.
ఏంది?
ఏం కాదు, నువ్వేం భయపడట్లే. ఇప్పుడు ఒకడు వస్తాడు. ఆడు ఎట్లా అంటే ఫస్ట్ నువ్వు లోపల రాగానే వాడు హాయ్ మాట్లాడతాడు, చేస్తే మంచిగా మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత నా మీద క్రేజ్ అవుతాడు. నా మీద క్రేజ్ అయినప్పుడు ఇక నువ్వు ఎట్లా ఉండాలంటే నువ్వు కూడా ఫుల్ రేజ్ అయిపోవాలి. ఆడు ఇంకో ఫోన్ ఉంటుంది, అదే ఫోన్ ఏంటి?
ఫుల్ రేజ్ అయిపోవాలి ఆ అన్న మీద, ఫుల్ రేజ్ అయిపోవాలి.
అన్న మీద.
ఎట్లా అంటే ఇక నాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా అంతకే రేజ్ అవ్వాలి. ఓకేనా? జాగ్రత్తగా ఉండు, ఓవర్ ఎగ్జైటింగ్ మెయింటైన్ చేయి వీడియోలో. ఓవర్ ఎగ్జైటింగ్, ఒకవేళ భయపడితే ఎక్కువ భయపడుతున్నట్టు అట్లా మెయింటైన్ చేసుకో. ఆడొచ్చినప్పుడు జాగ్రత్తగా మాట్లాడు అంతోటి, నువ్వేం మాట్లాడకు, నేను మాట్లాడుతూ ఉంటా లొల్లి అవుతున్నట్టు నువ్వు మాట్లాడు వెనకాలకి వెళ్ళి. ఓకేనా?
అంటే ఏం మాట్లాడాలి
క్యాజువల్గా నీకు వచ్చిన నార్మల్గా నీకేం తెలియదుగా అట్లనే మాట్లాడు. ఓకేనా?
అంటే ఒక్కసారి చెప్పాలంటే నాకు అర్థం
నువ్వు మూమెంట్ అయితే ఇచ్చేసేయి, దాని తర్వాత నీకే అర్థమవుతుంది.
అంటే దాన్ని బట్టి మాట్లాడాలి.
దాన్ని బట్టి మాట్లాడంతే. ఆరా ఓకేనా? సరే పంపు. చెప్పేసిన. ఫస్ట్ అటు చూడకాలి, రాగానే ఫస్ట్ అటు చూడకు, తర్వాత మెల్లగా చూడు.
వచ్చాడు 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 వచ్చాడు.
ఉయ్యమ్మ ఉయ్యమ్మ చూడన్నా
ఇదా ఇదా కరుస్తుంది, ఇది
అమ్మా అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న దండం పెడతా అన్న ప్లీజ్ అన్న, అన్న దండం పెడతా
కరుస్తుంది పక్క కరుసు జా కరుసు జాగ్రత్త, ఏం కాదు. కింద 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 నన్నే
అన్న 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 వద్దు అన్న.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, భయపడకు, ఏం కాదు. ఇటు జూ జూ, అది పెద్దదైంది ఇప్పుడు.
అన్న చిన్న కుక్క ఉండే కదా అన్న.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
అటు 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 ఎందుకు భయపడుతున్నావు?
అన్న
ఏం భయపడకు,
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏం కాదు, ఏం భయపడకు, ఏం కాదు, భయపడకు నువ్వు,
అన్న వద్దు అన్న, అన్న ప్లీజ్ అన్న,
ఏం కాదు భయపడకంటే.
అన్న అంత పెద్ద కుక్క భయపడకంటే ఎట్లా అన్న?
అరే ఏం కాదు, చిన్న కుక్క అది, ఎందుకు భయపడుతున్నావు?
చిన్న కుక్క
ఏం కాదు,
అన్న ప్లీజ్ అన్న, ఎందుకు అన్ని ఇట్లా చేస్తున్నావు?
అరే ఏం కాదు, ఎందుకు భయపడుతున్నావు దానికి?
ప్లీజ్ అన్న.
చిన్న కుక్క,
చిన్న కు చిన్న కుక్కకి భయపడ్డాను ఇందాక, మళ్ళీ ఏం కాదంటావు?
ఏం కాదురా, నువ్వు సీరియస్ ఉండకు, టైం పాస్కి అదే పట్టుకోవుతున్నావు. అరే డోర్ తీ ఒకసారి. అటు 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 బయట అటు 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 డోర్ తీరా ఒకసారి. అటు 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 back side back side back side back side.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను.
అయ్యో అన్న ఎందుకని ఇట్లా చేస్తున్నావు? అచ్చుడు. మమ్మీ. అన్నా అన్నా కుక్క. అమ్మా. ఓయమ్మా.
రాజువయ్యా మహారాజువయ్యా.
అన్నా అయ్యో ఈడబోతాడు. Sorry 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 Sayanna అరే గట్లా. ఓయమ్మ ఇది ఊకొస్, ఓయమ్మ ఇది ఊకొస్. అరే డోర్ది అన్న, అరే ఇంత పెద్ద కుక్కను పట్టుకొని వచ్చి. ఒర్రకు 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 ఒర్రకు.
నన్ను
ఒర్రకు ఒర్రకు ఒర్రకు. ఓయమ్మా మమ్మీ మమ్మీ.
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు?
అన్న ఇట్లా ఎందుకు చేస్తున్నారు అన్న మీరు? భయం అయితే అంటే అన్న ఏందన్న? అరే దేవుడా దేవుడా, సాగుస్తుంది. వద్దు వద్దు,
ఏమైంది? ఎందుకు
ఎందుకన్నా అట్లే వదిలేసి వద్దు, భయం అని తెలుసు కదా అన్న.
అందుకని?
అరే చిన్న కుక్కకే భయం, ఇంత పెద్ద కుక్కను పెట్టి పోయినా అన్న పోకండి, అరే అరే వద్దు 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 వద్దు.
హల్లెలూయా యేసు యేసు.
అబ్బరి కొడుక ఎందుకు అన్న? ఏంటన్నా? అరే అరే పోయా, కుక్కేంది బాగా? ఏ అమ్మ. అరే అన్న ప్లీజ్ అన్న డోర్ the. అన్న ఎట్లా అన్న ఎట్లా
చిట్టా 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 చిట్టా.
అమ్మా వద్దు దేవుడా. పో పో. అన్న ఎటు అన్నీ ఎప్పో అన్న డోర్ది అన్న అన్న ఒక్కసారి కుక్క కుక్క అన్నని దండం పెడతాను డోర్ది అన్న ఏందన్నా నువ్వు? అయ్యి అయ్యి సావస్తలేదురా నాయనా. అబ్బో అన్నా ఏమన్నా అన్న నాకు మస్తు భయం అన్న, కుక్కలు అంటే నిజంగానే భయం. అది కరుస్తే ఎట్లా చెప్పు. అటు వద్దన్న.
సో గైస్ చూసిరే వీడియో, మస్తు రియాక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఎడిటింగ్ చేసిన తర్వాత నాకు కూడా అర్థమవుతుంది. ఈ మధ్య పాపం మస్తు భయపడిపోయింది. ఇగో ఇంకా ఏడు ముఖమే పెట్టుకుని వచ్చింది. ఏం భయపడకు, అయిపోయింది వీడియో, అర్థమైందా? సో గైస్ చిన్న ప్రాంక్ చేసినాం అంతే, దానికి మస్తు సీరియస్ అయిపోయింది, మస్తు గలీజ్ గలీజ్ కోరింది. ఇంట్లో మమ్మీ డాడీ కూడా వచ్చేసారు పైన కంటే, అంత అర్థం చేసుకో, అంత గలీజ్ కోరింది. సో వీడియో అయితే చూసిరు కదా, మీకు కూడా అర్థమైపోయింది కదా. నచ్చితే లైక్ షేర్ కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Thank you.